చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు ఆడేవాడు పిల్లను గ్రోవి ఊదేవాడు, తారంగాలు ఆడేవాడు పిల్లను గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. పడగలు దొక్కిన పిల్లాడమ్మ మడుగున ఆడిన గడుసోడమ్మ, పడగలు దొక్కిన పిల్లాడమ్మ మడుగున ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ గారడి చేతల పిడుగోయమ్మ, చీరలు దోచిన చిన్నోడమ్మ గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు భామల పాలిట ప్రేమలు వాడు, బావకు బుద్ధులు చెప్పినవాడు భామల పాలిట ప్రేమలు వాడు, వచ్చాడమ్మ రాధా కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. మామకు తగ్గ అల్లుడు వాడు చెల్లిని కాచిన అన్నయ్యాడు, మామకు తగ్గ అల్లుడు వాడు చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరీ కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చక్రం పట్టి తిప్పేవాడు అమ్మకు విశ్వం చూపినవాడు, చక్రం పట్టి తిప్పేవాడు అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మా వాడు, గురువాయూరు క్షేత్రంలోన గురువై ఉన్నాడమ్మా వాడు, చందనగంధపు సుందరుడోయమ్మా.
చందనగంధపు సుందరుడోయమ్మ వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు,మన గండాలు దాటించు నల్లవాడు.